ఆపరేషన్ థియేటర్లో నందిని నొప్పులు భరించలేకుండా ఉంటుంది.
డాక్టర్ గారు, సిస్టర్, నేను ఈ నొప్పులు భరించలేకపోతున్నాను. తొందరగా ఆపరేషన్ చేసి బిడ్డని బయటకు తీయండి సార్.
తీయటానికి మాకేమీ అభ్యంతరం లేదమ్మా, కానీ ఒక సంతకం కావాలి. నీ తరపున ఉన్న బంధువులు ఎవరైనా ఒక్కరు ఉంటే చాలు. సంతకం పెట్టిన నిమిషంలోనే నీ బిడ్డ నీ చేతుల్లో ఉంటాడు. నందిని నొప్పులు భరించలేక అరుస్తూ ఉంటుంది. సిస్టర్ నందిని భర్తకు ఫోన్ చేస్తూనే ఉంటుంది. అక్కడ ఫోన్ రింగ్ అవుతున్నట్టు సిస్టర్కు వినపడుతూ ఉంటుంది.
డాక్టర్, మీ కాళ్ళు మొక్కుతా, నేను బతికేలా లేను. కనీసం నా బిడ్డనైనా బతికించండి
అంటూ వేడుకుంటూ ఉంటుంది. అది చూసిన డాక్టర్, ఇద్దరినీ కాపాడుతాను తల్లి, నువ్వేమీ భయపడకు. మీ ఇద్దరి ప్రాణాలకు నా ప్రాణం అడ్డువేస్తాను, ఏమీ కాదు అని డాక్టర్ ఓదార్చుతూ ఉంటాడు. ఉన్నట్టుండి నందిని ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. కళ్ళు మూస్తుంది నందిని. చిన్నపిల్లాడి ఏడుపు వినబడుతోంది.
డాక్టర్, నందిని కళ్ళు మూస్తుంది.
అది చూసిన డాక్టర్ కంగారు పడుతూ నందిని చెంపల మీద తడుతూ ఉంటాడు. నందిని, నందిని, కళ్ళు తెరు, కళ్ళు మోయకు నందిని అంటూ అయోమయంగా ఒక ఇంజెక్షన్ ఇస్తాడు. సిస్టర్ ఎత్తుకున్న బాబు ఏడుస్తూనే ఉంటాడు. నందిని కళ్ళు మూస్తోంది. అది చూసిన డాక్టర్ కంగారు పడతాడు. టెన్షన్ పడుతూ ఉంటాడు. వెంటనే మరొక ఇంజెక్షన్ కూడా ఇస్తాడు. ఇక రెండు నిమిషాలు గడుస్తాయి. కానీ నందిని కళ్ళు తెరవదు. దాంతో డాక్టర్ బాధగా ముఖం పెట్టి నందిని ముఖం మీద బట్ట కప్పుతాడు. సిస్టర్ ఎత్తుకున్న బాబు ఏడుస్తూనే ఉంటాడు.
దేవుడా, ఇప్పుడు ఎవరు ఈ బాబుకు దిక్కు
అని సిస్టర్ అనుకుంటుంది. ఇక ఏడుస్తున్న బాబుని ఎత్తుకుని ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకొస్తుంది సిస్టర్. ఇక బట్టలన్నీ అమ్ముడుపోయాయి. నందిని కోసం ఐదు వేలు తీసి పక్కన పెట్టుకోవాలి అనుకుంటూ ఇంటికి వచ్చిన అంజయ్యకు తలుపు వేసి గడియపెట్టి ఉంటుంది. తాళం ఉండదు. చుట్టుపక్కల చూస్తాడు. ఎవరూ బావి దగ్గర కానీ ఆ చుట్టుపక్కల కానీ కనపడరు. గడియ తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు అంజయ్య. ఇదేంటి ముగ్గురు లేరు, ఎక్కడికి పోయింటారు? అయినా నా కూతురు నందిని కడుపుతో ఉంది, తను కూడా ఇంటి దగ్గర లేకుండా ఎక్కడికి పోయింది అని బట్టల మూటను ఇంట్లో పడేసి బయటకు వచ్చి పక్కింటి పార్వతమ్మ దగ్గరికి వెళ్తాడు. పార్వతక్క, పార్వతక్క అని పిలవగానే పార్వతి బయటకొస్తుంది. అంజయ్యని చూస్తుంది.
ఏమంజన్నా, ఏంటో పిలిచావు?
అదేనమ్మా, ఇంటి దగ్గర ముగ్గురు లేరు, కనిపించట్లేదు, ఎక్కడికి పోయారో ఏమైనా చెప్పారా
అయ్యో అంజన్నా, నేను ఊరికి పోయి ఇప్పుడే వచ్చినా, నాకు కూడా తెలియదన్నా
అని చెప్పేసి పార్వతమ్మ ఇంట్లోకి వెళ్తుంది. ఆ ఇంటి దగ్గర నుంచి తన ఇంటికొస్తాడు అంజయ్య. ఏంటి విచిత్రం, ముగ్గురికి ముగ్గురు ఎక్కడికి మాయమైపోయారు? ఒకవేళ నా బిడ్డ నందినిని ప్రసవానికి తీసుకెళ్లారా?
ఎక్కడికి తీసుకెళ్ళుంటుంది? ఎంతైనా అపర్ణ సవెత్తలు కదా, ఖచ్చితంగా ఖర్చుకు భయపడి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళుంటుంది అనుకుని ఇంటికి తాళం వేస్తుండగా ఆయాసపడుతూ సైకిల్ మీద సుబ్బయ్య వస్తాడు. ఆ సుబ్బయ్య అతని అల్లుడుగారింట్లో పనివాడు. గుర్తుపడతాడు అంజయ్య. అరే సుబ్బయ్య, బావున్నావా? ఏంటి తమ్మి ఇలా వచ్చావు? అంతగా ఆయాసపడుతున్నావు? అమ్మాయి నందినికి ఏమైనా జరిగిందా? అమ్మాయి గారి గురించి నాకు తెలియదు బాబు, కానీ బాబుగారు అంటూ ఏడుస్తాడు సుబ్బయ్య. అది చూసిన అంజయ్యకు ఏమీ అర్థం కాదు. అంత అయోమయంగా ఉంటుంది. బాబుగారు అంటూ ఈ పనోడు ఏడుస్తున్నాడు, అక్కడ అల్లుడు గారికి ఏమైనా జరిగి ఉంటుందా? అందరూ అక్కడికి వెళ్ళారా? అలా అనుకుందామంటే ఈ సుబ్బయ్య ఏమి చప్పుడు చేయటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడు. సుబ్బయ్య ఏడుస్తూనే ఉంటాడు. అది చూసిన అంజయ్య సుబ్బయ్యను ఓదార్చుతాడు. సుబ్బయ్య, అల్లుడి గారికి ఏం జరిగింది? ఎందుకలా బాధపడుతున్నావు? అక్కడంతా బాగానే ఉన్నారు కదా. మీ అల్లుడు గారు చనిపోయారు బాబు, చనిపోయారు. మీకు ఫోన్ చేద్దామంటే మీకేమో ఫోనులు లేవు, పక్కింటాళ్ళకి చేద్దామంటే వాళ్ళది పని చేయట్లేదు. అమ్మాయి గారిని తీసుకొని ఇంటికి రండి బాబు. ఆ మాట విని అంజయ్య ఒక్కసారిగా నివ్వెరపోతాడు. సుబ్బయ్య తాను తెచ్చుకున్న సైకిల్ని తొక్కుకొని తిరిగి వెళ్ళిపోతాడు. అంజయ్య ఏడుస్తూ ఉంటాడు. అమ్మా నందిని, ఎక్కడున్నావు తల్లి? అక్కడ ఇంటి దగ్గర అల్లుడు చనిపోయాడంట తల్లి, ఎక్కడున్నావు అని ఏడుస్తూ ఇంటికి తాళం వేస్తాడు అంజయ్య. ఇంటి దగ్గర నుంచి నందిని ఉందేమో అనుకున్న ప్రభుత్వాసుపత్రికి వస్తాడు. అక్కడంతా గందరగోళంగా ఉంటుంది. ఎవరినడిగినా మాకు తెలీదు మాకు తెలీదు అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంజయ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ప్రభుత్వాసుపత్రి చుట్టుపక్కల మొత్తం తిరిగి చూస్తాడు. అక్కడెక్కడా కూడా అతని భార్య కానీ, కూతురు నందిని కానీ, గీత కానీ ముగ్గురూ కనపడరు. అసలు వాళ్ళక్కడ ఉంటే కదా అంజయ్యకు కనబడ్డానికి. కానీ అంజయ్యకు ఇంటి దగ్గర జరిగిన ఘోరం గురించి తెలియదు, సుదర్శన్ గురించి తెలియదు. ఒకవేళ తెలుసుంటే వాళ్ళ దగ్గరికి, ఆఫీసుల దగ్గరికి వెళ్ళి కనుక్కునేవాడు. దాదాపుగా రెండు గంటల నుంచి ప్రభుత్వాసుపత్రి మొత్తం ఆ ముగ్గురి కోసం వెతుకుతాడు అంజయ్య. కానీ ఫలితం దొరకలేదు. ఇంకా ఎక్కడున్నారే అపర్ణ, తొందరగా ఇంటికి రండే, అక్కడ అల్లుడు గారు చనిపోయారంట, మనం నందిని తీసుకెళ్ళాలి, ఎక్కడున్నారే మీరు బయటికి రండి అంటూ అంజయ్య ప్రభుత్వాసుపత్రి ఆవరణలో ఉన్న రాయి మీద కూర్చుంటాడు. ఇక గీత, ఆ రూంలో గీత ఏడుపు తప్ప మరే సౌండు ఉండదు. గీత ఏడుస్తూ ఉంటుంది. సోగ్గాడు ఆమెను శోభనం చేసుకుందామని రమ్మని బ్రతిమాలుతూ ఉంటాడు. కాని గీత అందుకు ఒప్పుకోదు. సోగ్గాడిలో ఓపిక నశిస్తుంది. దాంతో కోపంగా గీతను చూస్తూ ఉంటాడు. ఓసై గీత, ఫైనల్గా అడుగుతున్నాను, ఇప్పుడు శోభనానికి ఒప్పుకుంటావా లేదా?
మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. నేను పెళ్లి చేసుకొని బుద్ధిగా ఉండాలనుకుంటున్నాను.
ఎంత నంగనచ్చిలా మాట్లాడుతున్నావే! పెళ్లి చేసుకుని బుద్ధిగా ఉండాలనుకున్న దానివి సినిమాల్లో చేయడానికి ఎలా ఒప్పుకున్నావు? ఇక్కడ నీకు తెలియని నిజం ఒకటి చెప్పనా? ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నా మన శోభనం జరుగుతుంది, ఒప్పుకోకపోయినా జరుగుతుంది. ఆ మాటలు విని గీత ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఒప్పుకుంటే వ్యవహారం స్మూత్గా ఉంటుంది. అదే ఒప్పుకోకపోతే నాలోని సైకోగా నిద్రలేస్తాడు. వాడి తాకిణ్ణి నువ్వు తట్టుకోలేవు గీత. మర్యాదగా ఒప్పుకో, స్మూత్గా పని చేసుకుందాం
ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఏం చేస్తావురా? చంపుతావా? చంపు
అని ఉన్నట్టుండి ఒక్కసారిగా గట్టిగా అంటుంది గీత. గీత నుంచి ఈ కోపాన్ని ఊహించడు సోగ్గాడు. ఆ కోపానికి ఆశ్చర్యపోతాడు. దాంతో ఇక లాభం లేదనుకుని సోగ్గాడు ఆ గది నుంచి బయటకొస్తాడు. గీత కొంత ఊపిరి పీల్చుకుంటుంది. ఆమెకు తెలీదు, ఇప్పటిదాకా సోగ్గాడు ఒక్కడే, ఇక మీదట ఇద్దరు. ఆ ఇద్దరు కూడా ఎలా ఉంటారో ఊహించటం ఎవరి వల్ల కాదు. గీత ఏడ్చి ఏడ్చి అలసిపోతుంది. అలా ఏడుస్తూనే నేల మీద పడుకుని ఉంటుంది. ఇక అది నందిని అత్తగారిల్లు. బయట టెంట్ వేసి ఉంటుంది. ఆరు బయట ఒక మూల దగ్గర కట్టెలు గాలుతూ ఉంటాయి. చెక్కపెట్టె మీద చనిపోయిన నందిని భర్త మనోహర్ మృతదేహాన్ని పడుకోబెడతారు. దండలు వేస్తారు. తల దగ్గర అగరవత్తులు పెడతారు. అతని తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు.
బాబు మనోహర్, ఎంత పని చేసావు బాబు? ఈ వయసులో మాకు కడుపు శోకం మిగిల్చిపోతున్నావా? ఇది నీకెలా న్యాయం రా కొడకా?
అంటూ ఏడుస్తుంది మనోహర్ తల్లి. చేతుల్లో పూలదండ పట్టుకుని అక్కడికి అంజయ్య వస్తాడు. అల్లుడి దేహాన్ని దగ్గరికి వెళ్ళి చూసి దండ వేస్తాడు. దన్నం పెట్టుకుని ఏడుస్తాడు. అంజయ్యని చూసిన మనోహర్ తల్లి ఇలా అంటుంది.
వచ్చావరా? నీ దరిద్రపు బిడ్డెక్కడా? దానిని పెళ్లి చేసుకున్న తర్వాతే నా కొడుక్కి ఈ పరిస్థితి వచ్చింది. నువ్వు ఒక్కడవే వచ్చావా? అది రాలేదా? మొగుడు చనిపోయిన తర్వాత కూడా దాని పంతం ఎవరి మీద చూపిస్తుంది? నా కొడుకు నాకు కాకుండా చేసింది, అదేమీ బాగుపడదు.
అని ఏడుస్తూ మనోహర్ తల్లి తిడుతూ చివాట్లు పెడుతూ శాపనార్థాలు పెడుతుంది. ఆ మాటలు విన్న అంజయ్య తలదించుకుని బాధపడుతూ ఉంటాడు. మనోహర్ తండ్రి దగ్గరికి వెళ్తాడు. అసలేంటి విధిరాత? విధాత ఆడే ఆటకు ఎక్కడ అంతం, ఎప్పుడు అంతం అనేది మనుషులమైన మనం చెప్పలేం. అది మన చేతుల్లో లేనిది. వరమిస్తే ప్రాణంతో ఈ భూమి మీదకొచ్చాం. తిరిగి తన వరాన్ని తను తీసుకుంటే ప్రాణం పోయిన ఉత్త శరీరాలతో తిరిగి వెళ్తున్నాం.
అసలు గర్భవతి సవతి కూతురు కథలో నందిని హాస్పిటల్లో కళ్ళు మూసింది. ఇక్కడ నందిని భర్త మనోహర్ చనిపోయాడు. అపర్ణ అడవిలో ఉండిపోయింది. గీత సోగ్గాడి వలలో చిక్కుకుంది. అసలు వీళ్ళ జీవితాలకు విముక్తుంటుందా? హాస్పిటల్లో ఏడుస్తున్న పాపని ఎత్తుకొని నర్స్ ముందుకు నడుస్తూ ఉంటుంది. ఆమె వెనకాలే స్ట్రెచర్ మీద పడుకొని ఉన్న నందినిని తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటాడు వార్డ్ బాయ్. అతని వెనకాలే డాక్టర్ వెళ్తూ ఉంటాడు. నందిని డెడ్ బాడీని మార్చురీ రూంలోకి తీసుకువెళ్లి పెడతారు వార్డ్ బాయ్. వీళ్ళ బంధువులు వచ్చేదెప్పుడు, ఈ బాడీని తీసుకెళ్లేదెప్పుడు? వాళ్ళు వచ్చే వరకు నాకు ఈ డ్యూటీ తప్పదు. ఇంత పెద్ద రూమ్లో ఒకే ఒక్క డెడ్ బాడీ. ఈ ఫ్లోర్ మొత్తానికి నేను ఒక్కరిని డ్యూటీ చేసేది. దుర్గమ్మ తల్లి, నువ్వే కాపాడాలే అనుకుంటూ ఆ వార్డ్ బాయ్ చిన్నగా భయపడుతూ డ్యూటీ చేస్తూ ఉంటాడు. హాస్పిటల్లోని ఒక రూంలో ఏడుస్తున్న నందినికి పుట్టిన బాబుకు డబ్బా పాలు పడుతూ ఉంటుంది నర్స్.
నీ రాకతో నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను. ఇక నుండి నీ బాధ్యత నాది బాబు. నీకు మంచి పేరు పెడతాను. పంతుల్ని కలిసి నువ్వు పుట్టిన గడియపరంగా ఏ పేరు వస్తుందో చూసి ఆ పేరు పెడతాను.
అంటూ ఆ నర్సు సంబరపడుతూ ఉంటుంది. అది చూసిన డాక్టర్ ఇలా అంటారు, గుడ్ సిస్టర్, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. బాబుకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పెద్దవాడిగా నేనున్నానని మర్చిపోకండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గీత శోభనానికి ఒప్పుకోకపోవడంతో ఆవేశంగా ఆ గది నుంచి బయటకు వచ్చిన సోగ్గాడు కొద్ది దూరం నడిచి చీకటి గదిలోకి వెళ్తాడు. స్విచ్ ఎక్కడ ఉందో అతనికి తెలుసు కాబట్టి గబగబా ఆ స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైట్ వేస్తాడు. అంతా దుమ్ము, ధూళి, రక్తపు మరకలు, కుప్పలుగా పడి ఉన్న అస్థిపంజరాలు అక్కడ ఉంటాయి. కిటికీకి గొలుసులతో కట్టేసిన బలమైన నల్లటి కుక్క ఉంటుంది. దాని ముందున్న మాంసం ముక్కలు తింటూ ఉంటుంది ఆ కుక్క. ఇక ఒక టేబుల్ మీదున్న మూడు సీసా జాడీల్లో ఒకదానిలో విషపూరితమైన పాము, మరొక దానిలో విషపూరితమైన తేలు, ఇంకొక దానిలో ఎలుక ఉంటాయి. ఈ సోగ్గాడు ఎంతటి భయంకరమైన వాడో దానికి తెలియాలి. నేను ఎంతో ముచ్చటపడి దాంతో శోభనం చేసుకుందామని అనుకుంటే అది నన్ను కాదని నాలోని మూర్ఖుణ్ణి నిద్రలేపుతుంది. ఇక చూడు, నా రాక్షసత్వంతో దాన్ని ఎలా ఘోరంగా అనుభవిస్తానో. అలా కోపంగా అనుకుని ఒక విజిల్ వేస్తాడు సోగ్గాడు. ఆ రూంలోకి ఒక కుర్రాడొస్తాడు. ఆ కుర్రాడికి ఏం చేయాలో చెప్తాడు. మరొక మాట మాట్లాడకుండా అక్కడి నుంచి ఆ కుర్రాడు నమస్తే పెట్టి వెళ్ళిపోతాడు. రా గీత, రా, నీ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా అనుభవిస్తాను. చాకుతో తన వేలును కట్ చేసుకుని ఆ వేలుని నోట్లో పెట్టుకుంటాడు సోగ్గాడు. ఇక శోభనం గదిలో బెడ్ మీద కూర్చున్న గీత ఏడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు నేను ఎక్కడున్నాను? ఇక్కడికి మరొక మనిషి వచ్చే అవకాశమే లేదా? నన్ను కాపాడేవారే లేరా? ఆ రోజు నందిని అక్క చెప్పినప్పుడే నేను సుదర్శన్ గురించి పూర్తిగా తెలుసుకుని ఉండుంటే ఈరోజు ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఉండేదాన్నే కాదు. అక్క, నన్ను మన్నించక్క. నిన్న రోజు అనరాని మాటలు ఎన్నో అన్నాను
అనుకుంటూ తనలో తాను బాధపడుతూ ఆ రోజు తన ఇంటి దగ్గర నందినిని తిట్టిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది గీత. ఇక ఆ రోజున ఊరి చివర ఉన్న గుడి దగ్గర గీతా సుదర్శన్ మాట్లాడుకుంటూ ఉంటారు. వారం రోజుల నుంచి వెంటపడుతుంటే ఈ రోజు కలవటానికి ఒప్పుకున్నారు. అందుకు ముందుగా మీకు చాలా thanks అండి.
నాతో ఏదో చెప్పాలని అంటున్నారు కదా, ఏంటది? త్వరగా చెప్పండి, నేను ఇంటికి వెళ్ళాలి. అసలే మా అమ్మ గయ్యాలి, చెప్పిన టైంకి రాలేకపోతే ఇక అంతే సంగతులు, మరొకసారి ఎక్కడికి పంపించదు.
రేపో మాపో పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతారు. అయినా మీరు మీ అమ్మగారికి భయపడుతున్నారా?
ఇది భయమని నువ్వంటున్నావు కాదు, గౌరవం అని నేను అనుకుంటున్నాను. సరే కాని విషయం చెప్పు.
నా పేరు సుదర్శన్. నేనొక సినిమా డైరెక్టర్ని. కొత్త హీరోయిన్ల కోసం అలాగే కొత్త లొకేషన్ల కోసం తిరుగుతున్నాను. ఈ ఊర్లో నాకు ఎవరూ నచ్చలేదు. నువ్వు బాగా నచ్చావు, హీరోయిన్గా బాగుంటావు. ఆ మాటలు విని గీత పొంగిపోతుంది. అది సుదర్శన్ గమనిస్తాడు. ఇదే కదా ఆడపిల్లల వీక్నెస్. ఎవరైనా నువ్వు బాగున్నావు, అందంగా ఉన్నావు అంటే చాలు, అలా పూరి పొంగినట్టు పొంగిపోతారు. అలాగే గీత కూడా పొంగిపోయింది.
ఇలాంటి మాటలు ఇప్పటివరకు ఎంతమందికి చెప్పావో
అంటూ నందిని వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇద్దరూ నందినిని చూస్తారు.
చెప్పు మిస్టర్ టోపీ బాబు, ఇలాంటి మాటలు ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలకు చెప్పావు? ఎంతమందిని సినిమా హీరోయిన్స్గా తీర్చిదిద్దావు? వాళ్ళ పేర్లు చెప్పు, వీళ్ళైతే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వు.
నందిని అడిగిన ప్రశ్నలకు సుదర్శన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అతనికి ఏం చెప్పాలో అర్థం కాదు. అయోమయంగా చూస్తూ ఉంటాడు.
బాబు టోపీ బాబు, అడిగేది నిన్నే, చెప్పు. ఎన్ని సినిమాలు చేశావు? ఎంతమంది అమ్మాయిల్ని హీరోయిన్ చేశావు?
గీత, ఎవరివిడా? నాకివిడ పద్ధతి నచ్చలేదు. మీ అదృష్టాన్ని మీకు దూరం చేస్తోంది. ఆ మాటలు విన్న గీత నందినితో గొడవ పడుతుంది.
మా అమ్మ చెప్పేది నిజమే నందిని, నువ్వొక శనిదానివి. ఎవరికి ఏది దక్కనీయకుండా నువ్వు అడ్డుపడతావని, వాళ్ళ కష్టాలు మిగులుస్తావని చెప్తూ ఉంటది మా అమ్మ. అది గీత, వాడేదో గుడ్డిగా చెప్తే నమ్మడమేనా? వాడు ఏం చేశాడు, ఎలా చేశాడు, అసలు ఎక్కడుంటాడు, ఎంతమందిని హీరోయిన్లుగా చేశాడు, వాళ్ళలో ఒకరి నెంబర్ ఇస్తే అది నిజమో కాదో అని మనం తెలుసుకుంటాం కదా. అయినా నా విషయాలు నీకెందుకే? నీకు సిగ్గులేదా? నాతో మాట్లాడకని ఒక్కసారి చెప్తే అర్థం కదా? ఎక్కడైనా పడి చావచ్చు కదా, మా వెంట పడి మమ్మల్ని ఇలా టార్చర్ చేసి పెట్టడం ఎందుకు?
అని చెప్పి అక్కడి నుంచి సుదర్శన్ని తీసుకుని మరొక చోటికి వెళ్తుంది. అలా వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉంటుంది నందిని.
నేను అడిగింది తప్పో ఒప్పో ఇప్పుడు కాదు గీత నీకు తెలిసేది. వాడి చేతుల్లో నీ జీవితం పూర్తిగా కాలిపోయే టైంకి తెలుస్తుంది. అప్పుడు నీ దగ్గర ఈ అక్క కాదు కదా, ఎవరూ ఉండరు
అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నందిని. అదంతా గుర్తు చేసుకుని గీత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గీత రూమ్ దగ్గరికి కుర్రాడొస్తాడు. ఆ కుర్రాన్ని గీత అయోమయంగా చూస్తోంది. ఇప్పుడేడ్చి ఏం లాభం లేదక్కా, ఇక్కడికి వచ్చాక మన జీవితం మన చేతిలో ఉండదు, అంతా వాళ్ళే తీసేసుకుంటారు. మరొక విషయం ఏంటంటే మిమ్మల్ని తీసుకొని చీకటి గది అని ఒకటి ఉంది, అక్కడికి తీసుకురమ్మన్నారక్క.
చీకటి కదా?
గీతలో భయం మొదలవుతోంది. అక్కడికి తీసుకెళ్లి ఏం చేస్తాడోనన్న గుబులు పట్టుకుంటుంది. అయోమయంగా ఆ కుర్రాన్ని చూస్తుంది. నేను ఇలాంటి మాటలు ఇక్కడికొచ్చే ప్రతి అమ్మాయికి చెప్తానక్క. చెప్పి చెప్పి అవి నాకు బాగా అలవాటైపోయాయి. అమ్మాయిల్ని చూసి చూసి నాకు ఏడుపు కూడా రాదక్కా, బాధ కూడా కలగదు. నేను చెప్పేది చెప్పి ఇక్కడి నుంచి అమ్మాయిల్ని తీసుకెళ్లి చీకటి గదిలో వదిలేస్తానంతే.
అక్కడి నుండి తిరిగి ఎక్కడికి పంపిస్తారు?
బయటికి వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుని మనల్ని వదిలేస్తారు. లేకుంటే వాళ్ళ దగ్గర బందీగా ఉండే మన వాళ్ళని చంపుతారు.
అంటే ఇప్పుడు మా అమ్మ వీళ్ళ దగ్గరుందా?
మీ అమ్మ వీళ్ళ దగ్గరే బందీగా ఉందక్క. ఆమె చావకుండా ఉండాలంటే నువ్వు ఆ చీకటి గదిలోకి వెళ్ళాలి, తప్పదు. ఇక కుర్రాడు చెప్పిన తర్వాత గీత ఆలోచించటం మొదలు పెడుతోంది. గీతను చూస్తూ ఉంటాడు ఆ కుర్రాడు. కాసేపటికి గీత కుర్రాడు ఆ రూమ్ నుంచి బయలుదేరి చీకటి గది వైపు నడుస్తూ ఉంటారు. కాసేపటికే ఇద్దరూ చీకటి గదికి దగ్గరికి వస్తారు. ఆ గది కుర్రాడికి అలవాటే, కాని గీతకు ఇదే మొదటిసారి ఆ గదిలోకి రావటం. అక్కడ సోగ్గాడు కోపంగా ఉంటాడు. అతని కళ్ళు ఎరుపెక్కుతాయి. వచ్చావా గీత? శోభనం చేసుకుందామా, లేదంటే బలవంతంగా నన్నే చేయమంటావా? గీత ఆ గదిని భయం భయంగా చూస్తూ ఉంటుంది. అన్నీ రక్తపు మరకలు, కుప్పలుగా పడి ఉన్న అస్థిపంజరాలు, బలమైన కుక్క, మూడు సీసాల జాడీల్లో పాము, తేలు, ఎలక కనబడతాయి. భయపడకు గీత, ఇక్కడ కనబడుతున్నవి నీలాంటి అందమైన అమ్మాయిల ఎముకలే. వాళ్ళు ముందుగా నీలాగే శోభనానికి ఒప్పుకోలేదు. ఇక్కడికొచ్చాక నేనే శోభనం చేసుకున్నాను. ఫలితం వాళ్ళ జీవితం శూన్యమైపోతుంది.
ఒక్కసారి మా అమ్మని చూపించండి, నేను మా అమ్మతో మాట్లాడాలి.
శోభనం అయ్యాక చూపిస్తా.
నిన్నమ్మను, ముందుగా మా అమ్మని చూపించండి, ఒక్కసారి మాట్లాడించండి.
సీసా జాడీలో ఉన్న పాముని తీసుకుని గీత దగ్గరికొస్తాడు సోగ్గాడు. సోగ్గాడి చేతిలో ఉన్న పాము బుసలు కొడుతూ ఉంటుంది. అది చూసి గీత భయపడుతూ ఉంటుంది. పాము బుసలు కొడుతూనే ఉంటుంది. ఇప్పుడు శోభనానికి ఎలా ఒప్పుకోవో నేను చూస్తానే. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.